కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ దోపిడీ. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. సిటీ బస్ దిగి గబగబా అడుగులు వేసి రైల్వే స్టేషన్లో అడుగుపెట్టాడు ఆనందరావు. రిజర్వేషన్ కౌంటర్ వైపు తిరిగాడు. క్యూలో ఐదుగురున్నారు. రిజర్వేషన్ బోర్డు వైపు ఆతృతగా చూశాడు. 14వ తారీఖు మద్రాసు మెయిల్కి ఎదురుగా ఎర్రటి బల్బు వెలుగుతూ వెక్కిరించింది. ఎక్స్ప్రెస్ చూశాడు, ఎర్రటి బల్బే దర్శనమిచ్చింది. పొరపాటు పడ్డానేమోనని మరోసారి జాగ్రత్తగా చూశాడు. ఆ రెండు రైళ్లకి ఆ రోజున బెర్తులు ఖాళీ లేవు. నిరాశ కృంగదీస్తున్నా ఎందుకైనా మంచిదని రిజర్వేషన్ క్లార్క్ని అడిగాడు అతి నమ్రతగా, 14వ తేదీని మెయిల్కి గాని ఎక్స్ప్రెస్కి గాని తెనాలికి 2 బెర్తులు కావాలి సార్. ఆ గుమాస్తా చివార్లు తలెత్తి ఆనందరావుని అదోలా చూశాడు. చూపుల్లో జాలి, నిస్సహాయత, చికాకు, కోపం, మొహంలో రంగులు మారాయి. ఎడ్యుకేటెడ్ వారు చూసుకుంటారనే ఉద్దేశంతోనే పైన బోర్డు ఉంచాను సార్. అయినా మీరు ఇంకా అడుగుతున్నారంటే ఏమనుకోవాలి? వాయిద్యం వాయించి ఆయింట్మెంట్ రాశాడు ఆ గుమాస్తా వాత పెట్టి. ఆనందరావు అహం దెబ్బతింది. అంటే నేను ఎడ్యుకేటెడ్ కాదనా వీడి అభిప్రాయం? ఎంత దెబ్బ కొట్టాడు అనుకున్నాడు. నిరాశగా బోర్డు వైపు చూస్తూ ఉండిపోయాడు. ఆనందు, ఏమిటిలా వచ్చావు? ఇంటికెళ్తున్నావా? ఎవరో పలకరించడంతో వెనక్కి తిరిగి చూశాడు. సారథి కనిపించాడు. ఇద్దరిది ఒకే ఊరు. సారథి అక్కడ రైల్వేలో చిరుద్యోగి, కలుపుకోరు మనిషి, అందరితోనూ మంచిగా ఉంటాడు, నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు, మంచి మాటకారి. ఇద్దరిది ఒకే వయసు. హైస్కూల్ చదువు పూర్తి చేయలేకపోయాడు. ఎవరినో పట్టుకుని రైల్వేలో చిన్న ఉద్యోగం సంపాదించాడు. అతన్ని ఆశగా చూశాడు ఆనందరావు. వీడు ఈ స్టేషన్లోనే పనిచేస్తున్నాడు, నాకు సాయపడగలడా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏమిట్రా ఆలోచిస్తున్నావు? భుజం మీద చేయి వేసి అడిగాడు సారథి. మా అత్తగారు ఎల్లుండి వస్తున్నారు అన్నాడు ఆనందరావు. పకాలను నవ్వి అడిగాడు సారథి, ఎల్లుండి వస్తుంటే ఇప్పుడే స్టేషన్కి వచ్చావే? ట్రైన్ టైం తెలుసుకుందికా? ఫోన్లో అడిగినా చెప్తారు కదా. ఆవిడ ఎల్లుండొచ్చి మా జానకిని 14వ తేదీకి పురిటికి తీసుకెళ్తుంది. 14వ తేదీకి మన తెనాలికి 2 బెర్తలు కావాలి. సారథి రిజర్వేషన్ బోర్డు చూసి ఖాళీ లేవు అన్నాడు. అసలు విషయం చెప్పాను కదరా, దూర ప్రయాణం, మీ వదినికి 9వ నెల, ఆ రోజు తప్పితే మరి దగ్గరలో మంచి ముహూర్తాలు లేవుట. ఆమె పురిటికి ఇక్కడనే ఉండిపోవాల్సి వస్తుంది. ఈ మహానగరంలో నేను నానా అవస్థలు పడాలి. Please come to my rescue ప్రాధేయపడ్డాడు ఆనందరావు.
ఆలోచనలో పడ్డాడు సారథి. ప్లీజ్, రెండే రెండు ఎలాగైనా సరే సంపాదించాలి ఆశగా మిత్రుని వైపు చూశాడు ఆనందరావు. రెండే కదా కావాలి? అతని ప్రశ్నకి కొంత ధైర్యం వచ్చింది. టికెట్స్ చేతిలో పడ్డంత సంబరపడ్డాడు. అవునరా, only 2 berths, many thanks కృతజ్ఞత తెలిపాడు అడ్వాన్స్గా. సరే, టికెట్స్ ఫేరు మరో 20 ఇయ్యే. వెంటనే పర్సు ఓపెన్ చేసి డబ్బు అందించాడు ఆనందరావు. ఆనందరావు అందించిన ఆ నోట్లు 2 భాగాలు చేసి రెండు చేతుల్లోనూ పట్టుకుని అడిగాడు సారథి, ఇది టికెట్ ఛార్జీ, ఇది రిజర్వేషన్ ఫీజు, అవునా? అవునన్నట్లు తలూపాడు ఆనందరావు. గలగల నవ్వాడు సారథి. వాడు ఎందుకు నవ్వుతున్నాడో అర్థం కాక ఆశ్చర్యంగా చూశాడు ఆనందరావు. మరో 20 ఇమ్మన్నాను కదా అడిగాడు. మారు మాట్లాడకుండా మరో 20 అందించాడు Anandarao. Don't worry, be merry. హాయిగా తాపీగా హ్యాపీగా ఇంటికెళ్ళు. రేపుదయం ఇంటికొచ్చి వచ్చి టికెట్స్ అందిస్తా. వదిన గారిని చూసి చాలా రోజులైంది, ఓకే అన్నాడు. సారథి సహాయానికి ఆనందరావు సంబరపడ్డాడు. తిన్నగా పోయి ఆఫీస్ చేరుకున్నాడు. లంచ్ ఎవరికి ఇక 10 నిమిషాలుంది. తల ఉంచుకుని ఏదో ఫైల్ చూస్తున్న ఆనందరావుకి రామిరెడ్డి గారి గొంతు వినిపించింది. చివార్లు తలెత్తి చూశాడు రెడ్డిగారిని. చూశాక ఆనందరావుకి ఆనందం పెల్లుబుకింది. రామిరెడ్డి పెద్ద contractor. వారి బిల్లు పాస్ అయి ఆఫీసర్ గారి సంతకంతో అప్పుడే తన దగ్గరికి వచ్చింది. రెడ్డిగారి చిరునవ్వుతో నమ్రతతో తనకు నమస్కరిస్తూ సమీపిస్తూ ఉంటే, రండి కూర్చోండి, మీ మాటే అనుకుంటున్నా ఆహ్వానించాడు ఆనందరావు. పక్కనే ఉన్న కుర్చీలో ఆసీనులయ్యారు రెడ్డిగారు. అప్పటికే ఆఫీసులో చాలామంది బయటికి పోయారు కాఫీ సేవించడానికి. రండి, అలా పోయి కాఫీ తాగొద్దాం అంటూ లేచాడు ఆనందరావు. అతనితోనే తన పని కాబట్టి చివాల్ని లేచారు రెడ్డిగారు. ఆఫీస్ క్యాంపస్లో క్యాంటీన్ ఉన్నా మెయిన్ రోడ్డులో ఉన్న ఏసీ హోటల్కి దారి తీశాడు ఆనందరావు. హోటల్ క్రిక్కిరుసుంది. ఓ మూల 2 కుర్చీలు ఖాళీగా ఉంటే కూర్చున్నారిద్దరు. హోటల్కి ఆహ్వానించింది ఆనందరావే అయినా బిల్లు పే చేసేది రెడ్డిగారే. ఆ విషయం ఇద్దరికీ తెలుసు. 2 గ్లాసుల్లో ఐస్ వాటర్ తెచ్చి ఏం కావాలి సార్ అడిగాడు బేరర్ అతి మర్యాదగా. 2 జహంగీర్, 2 దోశ ఆర్డర్ ఇచ్చాడు ఆనందరావు. స్వీట్ 2 రూపాయలు, దోశ 3 రూపాయలు సార్ సవరించిన రేట్లను గుర్తుకు తెచ్చాడు బేరర్. అవును తెలుసయ్యా విసుక్కున్నాడు రామిరెడ్డి. ఈ హోటల్ వాళ్ళు ప్రజల్ని దోచుకు తింటున్నారు కదండి. బేరర్ దూరంగా వెళ్ళాక comment చేశాడు ఆనందరావు. మందహాసం చేశాడు బిల్ పే చేయాల్సిన రెడ్డిగారు నిర్లక్ష్యంగా. ఫలహారం సేవిస్తూ శుభవార్త రెడ్డిగారి చెవిని వేశాడు ఆనందరావు. మీ బిల్ పాస్ చేయించడానికి 10 చెరువు నీళ్లు తాగాల్సి వచ్చిందంటే నమ్మండి. ప్రయారిటీ ప్రకారం అయితే మరో 10 రోజులు పడుతుంది. మీకు సొమ్ము చాలా అవసరం అన్నారని. చాలా thanks అండి సంబరపడుతూ అడిగారు రెడ్డిగారు. మరో ఐటెం ఏదైనా తీసుకుంటారా?
మొహమాట పడ్డాడు ఆనందరావు. కూల్ డ్రింక్ తాగుతూ ఉంటే సిగరెట్ ప్యాకెట్ అందించాడు రెడ్డిగారు. ప్యాకెట్ విప్పి చూశాడు ఆనందరావు. 100 రూపాయల నోట్లు చిన్న చిన్న మడతలు పెట్టి ఉన్నాయి. 5 ఉంటాయని అంచనా వేసుకున్నాడు. దానిలో ఒకే ఒక సిగరెట్ను బయటికి తీసి ప్యాకెట్ మూసి జేబులో పెట్టుకున్నాడు. హోటల్ నుంచి ఇద్దరూ బయటపడ్డారు. సాయంత్రం 5 గంటలకే ఇల్లు చేరుకున్నాడు ఆనందరావు. గుమ్మంలో అడుగు పెడుతూనే అన్నాడు భార్యతో, తొందరగా రెడీ కావాలి, దోపిడీకి వెళ్దాం, పావుగంటలో బయలుదేరాలి. భర్త 800 పోసి పట్టుచీర కొని తెచ్చినప్పుడైనా అంత ఆనందం పొందలేదు జానకి. 5 నిమిషాలు చాలు అంటూ బాత్రూంలోకి పోయింది. జానకి అరగంటైనా తిరిగి రాలేదు. వాచ్ చూస్తూ ఆలోచిస్తున్నాడు ఆనందరావు. దోపిడీ సినిమా బాగుందిటండి, తప్పకుండా చూడాలి. మరో 10 రోజుల్లో మొట్టమొదటి కాన్పుకి పుట్టింటికి పోబోతున్న అర్ధాంగి అభ్యర్థనలు కాదనలేకపోయాడు ఆనందరావు. స్పై పిక్చర్లన్నా స్టంట్ సినిమాలన్నా పడిచేస్తుంది జానకి. అవి తనకు నచ్చవు. అయినా ఆమె ఆనందం కోసం అతనికి వెళ్ళక తప్పదు. దోపిడీ సినిమా భారీ తారాగణంతో అపరిమితమైన ఖర్చుతో కోట్లకు కోట్లు పోసి విదేశాల్లో కూడా చిత్రీకరించారట. చూడాలని ఆమెకు చాలా ముచ్చట, తీర్చక తప్పదు. తలుపు తాళం వేసుకుని గుమ్మం దిగేసరికి పావు తక్కువ 6 అయింది. 6 గంటలకి పిక్చర్ బిగినవుతుంది. అదృష్టవశాత్తు ఎదురుగా ఖాళీ riksha కనిపించింది. దగ్గరికెళ్ళి రామాటాకీస్ అన్నాడు ఆనందరావు. 4 రూపాయలు అన్నాడు riksha డ్రైవర్. అదిరిపడ్డాడు ఆనందరావు. ఆశ్చర్యపోయాడు. 4 రూపాయలా? అరమైలు దూరం కూడా ఉండదు, 2 రూపాయలు ఇస్తా అన్నాడు. అరమైలుంటాదో 6 మైళ్ళు ఉంటుందో నాకు తెలుసులే బాబు, అంతా ఎక్కుడి, ఇదేం మిషన్ కాదు, కష్టపడి లాగాల, 3 ఇప్పించండి. రూపాయి తగ్గాడు. మామూలుగా అయితే రూపాయిన్నరకే వస్తారు. ఆ టైం అలాంటిది, సినిమా టైము. పైగా జానకి భర్తతో గుసగుసలాడింది, సినిమా బిగిన అయిపోతుందని తొందర చేస్తూ. మాట్లాడకుండా రివ్వున riksha ఎక్కి కూర్చున్నారిద్దరు. జనాన్ని తప్పించుకుంటూ riksha పోతోంది. సినిమా ఎలా ఉందో ఆయ్? riksha డ్రైవర్ని అడిగాడు ఆనందరావు కాలక్షేపం కోసం. దోపిడీ సినిమాలో చూసేదేది బాబు, ఎక్కడ పడితే అక్కడే ఉంది. ఆఫీసుల్లో, ఆఫీసర్లలో ఉంది, ఇళ్లలోనూ నడి రోడ్డు మీద ఉంది, రైళ్లలో, బస్సుల్లో, యాత్రా స్థలాల్లో, దేవుడి గుడుల్లో కూడా ఉంది. పూజారులు యాత్రికుల్ని మభ్యపెట్టి అదని ఇదని చెప్పి దోసేసుకుంటారు. ఆ దేవుడికి నిలువు దోపిడీ ఇచ్చుకుంటామని మొక్కుకుంటారు కొంతమంది. మీరు చూడబోయే సినిమా ఎలా ఉన్నా హాలోళ్ళు టికెట్ల ధరలు 2-3 రెట్లు పెంచేసి మిమ్మల్ని దోచేసుకుంటున్నారు. అయినా టికెట్ దొరకడం లేదు. అది ఆసరాగా తీసుకుని black మార్కెట్ వాళ్ళు మరీ దోచేసుకుంటున్నారు. పెద్దయినా చిన్నైనా ఎప్పుడో ఒకప్పుడు దోపిడీకి గురి కాక తప్పదు బాబు. నాయకుడు నుంచి కూలోడి వరకు అవకాశం దొరికితే దోపిడీ చేయాలని చూస్తా ఉంటారు. దారి కాసి డబ్బుల్ని నగల్ని ఎత్తుకుపోవడం దోపిడీ కాదు బాబు. ఇవన్నీ దోపిడీలే. వీళ్ళందరూ దోపిడీగాళ్లే. దారి కాచి నగల్ని పట్టుకుపోయే దొంగల్ని ప్రభుత్వం శిక్షిస్తుంది. మరి వీళ్ళకి ఎవరు శిక్ష చేస్తారు బాబు? పట్టుకోవడం పెద్ద కట్టం కాదు. అయినా ఎవరు పట్టుకోరు, పట్టించుకోరు. ప్రపంచమంతా దోపిడీ బాబు. ఇదిలా సాగిపోవాల్సిందే.
వాడి సుదీర్ఘ వ్యాఖ్యానానికి తల తిరిగిపోయింది ఆనందరావుకి. హాలు గేటు ముందు ఆగింది riksha. జనం పల్చగా ఉన్నారు. riksha దిగి రిక్షావానికి 5 రూపాయల నోటు అందించాడు. జనం వైపు చూస్తూ ఆనందరావు. వాడు రూపాయిన్నర తిరిగిస్తూ అర్ధ రూపాయి తక్కువగా ఉంది బాబూ అన్నాడు. ఆనందరావు దృష్టి అంతా బుకింగ్ ఆఫీస్ మీద ఉంది. అర్ధ రూపాయి కోసం అంతగా పట్టించుకోలేదు. గబగబా బుకింగ్ ఆఫీస్ వద్దకు వెళ్ళాడు. హౌస్ఫుల్ బోర్డు వెక్కిరిస్తూ కనిపించింది. నిరాశతో riksha వద్దకు తిరిగొచ్చాడు. జానకి రిక్షాలోనే ఉంది. ముగ్గురు వ్యక్తులు riksha దగ్గరికి వచ్చారు. వాళ్ళ చేతుల్లో టికెట్లున్నాయి, పెళపెళలాడుతున్నాయి. 5 రూపాయలు, 10 రూపాయలు, 6 రూపాయలు, 12 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 6 రూపాయలు, 12 రూపాయలు కావాలా సార్? టికెట్ చూపిస్తూ ఊరిస్తూ ఆనందరావును అడుగుతున్నారు. రెట్టింపు ఖరీదనుకున్నాడు ఆనందరావు. బ్లాక్లో కొని వెళ్ళడానికి ఆనందరావు మనసు అంగీకరించలేదు. సినిమా చూపించకుండా జానకిని ఇంటికి తీసుకెళ్లడం ఇష్టం లేదు. ఆలోచనలో పడ్డాడు. మతిపోయిన జానకి riksha దిగలేదు. ఎందుకు బాబు బ్లాక్లో కొనడం? రెండో హాలు కృష్ణాలో మరో గంటకు గాని బిగించారు, అదో పెద్ద గోడౌన్, అక్కడ టికెట్ చాలా ఈజీగా దొరుకుతాయి సలహా ఇచ్చాడు రిక్షావాడు. ఇక్కడ ఆలస్యం చేస్తే అక్కడ కూడా హౌస్ఫుల్ అయిపోద్ది. వెంటనే బేరం దొరికినందుకు సంతోషిస్తూ తొందర చేశాడు రిక్షావాడు. వెంటనే రిక్షాలో అర్ధాంగి పక్కనే చతికిలబడ్డాడు ఆనందరావు. riksha కదిలింది. రిక్షావాడు మాటలు మొదలుపెట్టాడు. ఈ హాలు బాల్కనీ పాత రేటు 3.5, హాలుకి రంగులు పూసి 6 రూపాయలు చేశారు. దాన్ని బ్లాకులో 12 రూపాయలకు అమ్ముతున్నారు. దాన్ని తాను కొనడానికి సిద్ధపడ్డారు. ఇది దోపిడీ కాదేడు బాబాయ్. తొందరగా పోనీవయ్యా, అక్కడ కూడా టికెట్లు అయిపోతాయి విసుక్కుంది జానకి. 5 నిమిషాల్లో అక్కడ ఉంటాం అమ్మగారు, టికెట్లు దొరకవని భయం లేదు. ఈ మధ్యన హాల్ బాగు చేయించారు, చీటింగ్ కూడా చాలా బాగుంటుంది. అతని ఇంగ్లీష్ మాట ఆనందరావుకు నవ్వొచ్చింది. చీటింగ్ కాదయ్యా, సీటింగ్ సరిచేశాడు. హాలు చేరుకుంది riksha. జనం కిక్కిరిసి ఉన్నారు. పెద్ద టికెట్ల క్యూ తిరుపతి క్యూలా మలుపులు తిరిగి ఉంది. అమ్మగారిని బుకింగ్ దగ్గరికి పంపించండి బాబు, లేడీస్కి ఈజీగా దొరుకుతాయి, స్టంట్ పిక్చర్ కదా, లేడీస్ ఎక్కువగా ఉండరు సలహా ఇచ్చాడు రిక్షావాలా. వారి సలహా ఇద్దరికి నచ్చింది. riksha దిగారు ఇద్దరు. భార్య చేతికి 20 రూపాయల కాగితం ఇచ్చి పంపాడు. ఆ తర్వాత రిక్షావాడికి 2 రూపాయలు నోటిచ్చాడు. తీసుకోలేదు. తిరిగి అందిస్తూ, ఏంటి బాబు ఎంత స్పీడ్గా వచ్చానా, దారిలో ఎంత జనం, ఎంత ట్రాఫిక్ని తప్పించుకురావడం, మరో రూపాయి ఇప్పించండి. వాడి నోటికి దడిసి మరో రూపాయి ఇచ్చాడు. అమ్మగారు ఒక్కరు వెళ్ళారు, మీకోసం చూస్తూ ఉంటారు, సినిమా చూసిరండి దీవించి పంపాడు రిక్షావాలా. ఇంతలో పెద్ద క్లాసులు టికెట్స్ అయిపోయాయి. ఆనందరావు హృదయం ఐస్లా కరిగి నీళ్లయిపోయింది. శ్రీమతి కోరిక తీరలేదు. 20 రూపాయల నోట్లు పట్టుకుంటూ విసవిసలాడుతూ తిరిగొచ్చింది. రేటు ఎక్కువ చెబుతున్నారు, మైకులో అనౌన్స్ చేసినట్టు చెబుతున్నారు, దండోర వేసినట్టు కేకేస్తున్నారు. అనేక మంది వారిని చుట్టుముట్టి అడిగిన రేటు చెల్లించి హాయిగా ఈల వేసుకుంటూ హాల్లోకి వెళ్తున్నారు. వారిని గమనిస్తూ నిలబడ్డాడు ఆనందరావు. riksha ఎక్కి కూర్చుని ఇంటికి పోదాం అంది జానకి నిస్పృహతో. ఆనందరావు వినిపించుకోలేదు. ఆ గుంపు వైపే చూస్తున్నాడు. వస్తారా పిలిచాడు రిక్షావాడు. ఉండు అన్నాడు అన్యమనస్కంగా ఆనందరావు.
తమను చూసి టికెట్ రేటు మరీ పెంచేస్తారు వాళ్ళు. నేను వెళ్ళి బేరం చేస్తేస్తా, ఆగండి. వారి మీద జాలి కలిగి అడిగాడు రిక్షావాడు. అతనన్నది నిజమేననిపించింది ఆనందరావుకి. 20 రూపాయలు ఇచ్చి పై క్లాస్ ఏదో ఒకటి తీసుకో అన్నాడు. ఆ నోటుతో జనాల్లో దూరాడు రిక్షావాడు. ఏమండి, 20 రూపాయలు ఇచ్చి పంపారు కదా, వాడు మనకు తెలియదు, తిరిగి రాకపోతే? అనుమానాన్ని వ్యక్తం చేసింది జానకి. అర్ధాంగి అమాయకత్వానికి ఆనందరావుకి నవ్వు వచ్చింది. ఈ riksha వాడిదే కదే, తప్పకుండా వస్తాడు. అవునా, అనవసరంగా కంగారు పడ్డాను. 10 నిమిషాలు పోయాక టికెట్లతో తిరిగొచ్చాడు. జానకికి ప్రాణం తిరిగొచ్చింది. అర్ధాంగి కోరిక తీరినందుకు ఆనందించాడు. బయట రేటుకి 1 రూపాయి తక్కువ అయ్యగారు అంటూ టికెట్లు మిగతా సొమ్ము తిరిగిచ్చాడు. వాడికి రూపాయి ఇవ్వండి, మన కోసం కష్టపడ్డాడు సిఫార్సు చేసింది జానకి. గబగబా హాల్ వైపు నడిచారు ఇద్దరు. నిలిచే లోపలి గేటు దగ్గర చాలా జనం గుమికూడారు. అక్కడ క్యూ లేదు. లోనికి పోవాలని ఆతృత అందరిలోని కనిపిస్తోంది. లోపల న్యూస్ రీల్ వేస్తున్నారు. టికెట్స్ ని గేట్ మ్యాన్కి అందించి లోనికి అడుగు వేయబోయాడు ఆనందరావు. సార్ పిలిచాడు గేట్ మ్యాన్. చిరాగ్గా వెనక్కి తిరిగి చూశాడు ఆనందరావు. ఈ క్లాస్ కాదా అడిగాడు. తొందరలో చిన్న క్లాసులోకి పోతున్నాం కావాలనుకున్నాడు. ఇవి మ్యాట్నీ షో కంపెనీ టికెట్లు సార్, చూడండి, మ్యాట్నీ షో అని స్టాంప్ వేసింది. బ్లాక్లో కొని ఉంటారు, దగపడ్డారు అంటూ టికెట్లు తిరిగి ఆనందరావు చేతిలో పడేశాడు గేట్ మ్యాన్. ఆనందరావు నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. టికెట్స్ మీద వేసిన స్టాంపును కంగారులో గుర్తించలేకపోయినందుకు విచారించాడు. అర్ధాంగిని గేటు దగ్గరే ఉంచి బయటికి నడిచాడు. గబగబా రిక్షావాడి కోసం చూశారు, కనిపించలేదు. బ్లాక్లో టికెట్స్ అమ్ముతున్నారు. ఇంకా ఇదివరకు కన్నా మరో 2 రూపాయలు రేటు పెరిగింది. ఒకరి దగ్గర అనుమానంగా అడిగాడు. లోపలికి వెళ్లి తిరిగి వచ్చి డబ్బు ఇవ్వండి సార్, అనుమానంగా ఉంటే. తన నిజాయితీని శంకించినందుకు హామీ ఇచ్చాడు black మార్కెటీర్. ఈసారి జాగ్రత్తగా వెళ్ళాడు. భార్యాభర్తలు ఇరువురూ సుఖాసీనులయ్యారు. అదృష్టవశాత్తు ఫ్యాన్ కిందనే సీట్లు లభించాయి. 2 నిమిషాలు గడిచాయి. లేచి హాల్ బయటికి వెళ్ళాడు ఆనందరావు వాడికి డబ్బు చెల్లించడానికి. అప్పటికే వాడు లోపల గేటు దగ్గర కాచాడు డబ్బు కోసం. ఫ్యాన్ కింద సీట్లు దొరికాయి సార్ అంటూ చేయి జాపుతూ పలకరించాడు. ఆ మంచి సీట్లు దొరికాయి అంటూ 20 రూపాయలు అందించాడు. ఒక్కొక్కటి 10 చొప్పున. అసలు ఖరీదు 5 రూపాయలే. వాడు అందుకోలేదు. మరో 2 రూపాయలు ఇవ్వండి సార్ అన్నాడు దబాయింపుగా. అన్యాయం, 10 రూపాయలే కదా బావురుమన్నాడు ఆనందరావు. ఒక్కొక్కటి 12 రూపాయలకి అమ్మాం సార్, తమరు ఫ్యామిలీతో వచ్చారని రూపాయి తగ్గించా. జాలిగా చూశాడు అతను. విధిలేక మరో 2 రూపాయలు సమర్పించుకున్నాడు. గవర్నమెంట్ రేట్లు రోజు రోజుకి మారుతూ ఉంటే ఇవి నిమిషం నిమిషానికి మారుతాయి సార్. మరో అరగంట పోతే టికెట్లు మిగిలితే అసలు రేటుకి ఇచ్చేస్తాం. ఇంకా టైం దాటిపోతే తగ్గింపు ధర. అయినా ఇదంతా మా జేబులో పడతాదేటండి? దీనిలో ఎన్నో వాటాలు. మొన్నేడు జరిగిందో తెలుసా అండి? డబ్బు ఇచ్చుకుని సుత్తి దెబ్బలు తినలేక హాల్లోకి నడిచాడు ఆనందరావు దోపిడీ సినిమా చూడ్డానికి.
మీరింతవరకు దోపిడీ కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ Andhra Schitra vara Ptrika 1986వ సంవత్సరం జూన్ 26వ తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.